తుంగతుర్తి ఎస్ఐ క్రాంతికుమార్ వేధింపులకు తాళలేక ఒక మహిళ మృతి చెందిన సంఘటన సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం వెంపటి గ్రామంలో చోటు చేసుకుంది. వివరాలు చూస్తే సోమ నర్సమ్మ అని ఫిర్యాదు చేశారు. దాంతో అదుపులోకి తీసుకున్న ఆమెను అనేక రకాలుగా టార్చర్ పెట్టారని మృతురాలి కుమారుడు, కుమార్తెలు ఆరోపించారు. తమకు తెలియదని మొత్తుకున్న ఎస్ఐ క్రాంతికుమార్ ఘోరంగా వేధించాడని ఆవేదన వ్యక్తం చేశారు.
హాస్పిటల్ సపోర్ట్ మాట్లాడితే ఆ ఫోన్ రికార్డ్ అయినా ఉందో ఫోన్ చేసినాం, టార్చర్ పెట్టిన తాగిందని చెప్పింది.
ఆయన కూడా మందు తాగిన మా అమ్మ వాళ్ళు పెద్ద వాళ్ళు ఎస్ఐ సార్ వీళ్ళందరూ టార్చర్ పెట్టబట్టే తాగింది మా అమ్మ కూడా. ఎస్ఐ సార్ టార్చర్ పెట్టవల్ల తాగిన అని చెప్పింది నాతోటి మా అమ్మ.
ఏం సార్ మరి దేనికి చెప్తున్నా నువ్వు అని నేను గట్టిగానే అడిగిన.
మా అమ్మని భయపట్టించిర్రు. మా అమ్మను ఫింగర్ ప్రింట్స్ వచ్చినాయి, కుక్కలు వచ్చినాయి, అన్ని వచ్చినాయి అని చెప్పింది మా అమ్మను.
భయపడి ఎందుకు అన్నదన్న అని అంటే కాదమ్మా నువ్వు సపోర్ట్ పడితే నేను రిమాండ్ కదా దేనికేసావు సార్ అని ఫోన్ పెట్టుకేసుకుండు.
ఆధార్ కార్డు ఉన్నాయని చెప్పిరట, ఆధార్ కార్డు ఫింగర్ ప్రింట్స్ పడ్డారు, సాక్ష్యాలు ఉన్నాయని చెప్పిరట అని ఎస్ఐ సార్ మాతోటి అన్నాడు.
నిన్న పోయినా ఏమో నీతులు చెప్తావమ్మా, ఇంకా 14 కేసులు రాస్తా మీ అమ్మ మీద అని అన్నారు అయ్యాళ్ళు.
తీసుకుపోయినాక ఆయన లోపల ఉంచిర్రు. లోపల ఉంచినాక వాళ్ళను ఒక ఐదుగురు ఐదుగురు రప్పించి ఎస్ఐ సారు అంటే వాళ్ళకు సపోర్ట్ ఇద్దరికి ఉంది, ఎస్ఐకి బయట వాళ్ళకు. దానివల్లనే మా అమ్మ చనిపోయింది. ఆయన నన్ను వాటర్ బాటిల్ ఇద్దానికి లోపలికి పోతేనే ఒక దెబ్బ వేసిండు. మళ్ళీ ఎక్కువ మాట్లాడితే ఇట్నే రిమాండ్ చేస్తాం.
రిమాండ్ చేస్తా. మా రిపోర్ట్లు ఏమి ఇచ్చినా మా పట్టించుకోవట్లేదు సారు.
మాకు వాళ్ళు పోయిర్రు. అంటే వాళ్ళకు సపోర్టు ఎస్ఐఏ, ఆ ఎస్ఐ వల్లనే మా అమ్మ చచ్చిపోయింది.
ఫోన్ చేసినాం మేము హాస్పిటల్ ఉన్నప్పుడు ఫోన్ చేసినాం.
దేనికన్నా నేను సిద్ధమవుతా.